Hey, y'all, come look at this.
జగన్లో మీకు బాగా నచ్చే అంశం?
చాలా ఆనెస్ట్ గా ఉంటాడు, చాలా చాలా ఆనెస్ట్ గా ఉంటాడు.
పచ్చదనంతో కళకళలాడే ఋషికొండకు బోడిగుండు కొట్టేసి విలాసవంతమైన భవనాలు నిర్మించారు.
ఏం నచ్చలేదా?
బాగా నచ్చాయి. ప్రింట్అవుట్ చేయించాలని అడుగుతున్నాను మాయ.
మరి నువ్వు చెప్పలేదా? ఇలాంటివి చెప్పవు.
మయసభను తలపించేలా పెద్ద పెద్ద గదులు, హాల్స్, ఫర్నిచర్తో భవంతుల్ని నింపేశారు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
తొలుత పర్యాటక భవనాలని చెప్పిన నాటి ప్రభుత్వం ఆ తర్వాత పరిపాలనా భవనాలంటూ ప్లేట్ ఫిరాయించింది.
అందులో తప్పే ఉంది.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
మొత్తంగా 450 కోట్ల రూపాయలు కుమ్మరించి నిర్మించిన.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మొత్తంగా 450 కోట్ల రూపాయలు.
అబ్బా చీపే మీ అబ్బా, అంతా కూడబలుకుని నాటకాలు ఆడతారా? చెప్తా మీ పని.
రిషికొండ రహస్యాలను ఈటీవీ మీ ముందుంచుతోంది.
ఇప్పుడు ఏం చెయ్యాలి?
మీకెందుకు ఏమి నిర్మించుకుంటే మీకెందుకు వచ్చింది నొప్పి? ఇప్పుడు మీ బాధ ఏంది? మీకేమిరా స్వామి?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మా వాడు 500 కోట్లు కాదంటే 1000 కోట్లు పెడతాడు, మీకు వచ్చిన బాధ ఏంది? ఇప్పుడు కానీ ఏమోడా ఇంట్లో చూపి, నువ్వు చూపించిన దానికల్లా నేను రిప్లై ఇస్తా చూపి.
నేనుండగా నీకేంటి, నిన్ను ఒక లెవెల్ చేస్తా కదా.
Thank you తమ్ముడు.
కొండ పైన సుమారుగా 7 బ్లాకుల నిర్మాణం అయితే జరిగింది.
అవునయ్యా, 7 బ్లాకులు అంటే 14 బ్లాకులు కడతాం, నీకు వచ్చిన బాధ ఏంది? అంటే 11 బ్లాకులే కట్టుకుంటాము, మాకు వచ్చింది 11 సీట్లు కదా.
ఈయన మన పొగిడాడా తిట్టాడా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అందుకని 7 కడతాం. ఏమి ఇప్పుడు
సార్ వీడు అన్నింటినీ మార్చేస్తున్నాడు సార్. నిర్మించారు.
ఇవన్నీ కూడా బయట రాష్ట్రాల నుంచి కాదు, బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటి.
నీ దయతో ఎన్టీఆర్ గార్డెన్స్ లో బెంచి స్వాహా, పాల కేంద్రంలో పాల క్యాన్ స్వాహా, గాంధీ వీధిలో పోస్ట్ బాక్స్ స్వాహా.
హాల్, ఈ డైనింగ్ హాల్ చూస్తుంటే ఇంకా దీన్ని ప్రారంభించలేదు. కానీ
అధికారంలో ఉంటే ఓపెన్ చేసి నువ్వు, అధికారం లేనప్పుడు ఎట్లా ఓపెన్ చేస్తావయ్యా?
అటు చూడు బే.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే కుప్పంలో నేను ఇంటి ముందు కూర్చుని చెప్పులు తుడుస్తాను నా కొడాలని.
ఏమండి నోరుంది కదా ఇష్టం వచ్చేట్టు వాక్కూడదండి రావు గారు.
ఏ నీకు అలవాటేగా.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పులు మనల్ని పంపించమంటాడో లేకపోతే ఆయన వచ్చి తీసుకెళ్తాడో ఆయన
చెప్పరా, అడుగుతుంది చెప్పు.
జీవితంలో ఎంత పెద్ద తప్పు చేశాను అని ఏడుస్తూ కూర్చుంటా.
నాకు ఇప్పుడే తెలిసిందండి.
ఇప్పటికైనా తెలుసుకున్నావు.
మీ అందరికీ దండం పెడుతున్నాను.
ఎందుకు?
బాబు గారిని, లోకేష్ బాబుని దెబ్బేసి గెలిపియాలి. బాబు గారిని, లోకేష్ బాబుని దెబ్బేసి దెబ్బేసి.
బాబు రానిలేమ రానిలే రాని రాని రానిలే రాని రాని బాబు రానిలేమ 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 రాని.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.